కొంచెం గివ్ అవే తీయాలి రావా. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు అయితే మాత్రం అసలు మామూలు కలెక్షన్ కాదండి. ఇవి ప్యూర్ బనారస్ కడ్డీ జార్జెట్స్ అనమాట. అండ్ అసలు ఎంత రీజనబుల్ ప్రైస్కి వచ్చినాయి అంటే, సో అంత రీజనబుల్ ప్రైస్కి వచ్చినాయి అనమాట. అసలు నాకు తెలిసినంత వరకు ఎవరు మిస్ చేసుకోకండి. Minimum 5 to 7K range of saris ఇవన్నీ కూడా. దీనిలో లోపాలు ఏదైనా ఉన్నాయంటే ఇదిగోండి, ఇలాగ అన్ఫినిష్డ్ ఉంది కదా, సో ఇదే మిస్టేక్. మా అయితే ఫినిషింగ్కి ఒక 50 రూపీస్ కంటే ఎక్కువ తీసుకోరండి మడత పెట్టి కొడితే, ఓకేనా. మంచి చామంతి ఎల్లో, ఇది వచ్చేటప్పటికి మీకు బ్లౌజ్, శారీ ఓవరాల్ వచ్చేసరికి క్రీపర్ డిజైన్ అయితే వస్తుంది, ఓకేనా అండి. ప్యూర్ జార్జెట్ వస్తుంది. సో పళ్ళు పాటు ఇలా వస్తుంది అనమాట. అసలు క్వాలిటీ పరంగా అద్దరిపోయిందండి. ప్యూర్ జార్జెట్స్ క్వాలిటీ పరంగా అసలు డౌట్ లేకుండా తీసుకోండి. క్వాలిటీ అయితే ఏకదమ్ ఫస్ట్ క్లాస్. ప్యూర్ జార్జెట్స్ వస్తాయి. And never before never after price and very reasonable price అండి. జస్ట్ 1599. నార్మల్గా లైట్ చార్ట్ మన ఫ్రూట్ చాట్ ఉంటుంది కదండి, జార్జెట్స్లో ఫ్రూట్ చాట్ వచ్చేటప్పటికి 1500 పెడుతున్నామండి. ఫ్రూట్ చాట్ అంటే లైట్ చార్ట్. ఇవన్నీ కూడా excellent quality, excellent colours, excellent fabric. అసలు నో వర్డ్స్ అండి. మిస్టేక్ ఉంది అంటే ఇదిగోండి ఇలాగ అన్ఫినిష్డ్ రావడం వల్ల, లేకపోతే మిస్టేక్స్లోనే 25 సేల్ చేయాలండి. పెద్ద పెద్ద ఇన్స్టాగ్రామ్ పేజెస్లో కూడా ఇవి చాలా ప్రైజెస్ నడుస్తున్నటువంటి శారీస్. ప్యూర్ ఫ్యాబ్రిక్ అండి. సో 24 క్యారెట్స్ గోల్డ్ ఎట్లనో అట్లా ప్యూర్ కడ్డీ జార్జెట్స్. దానిలో డౌట్ పడద్దు. ప్రైజులు చూసి కంపారిజన్ చెయ్యొద్దు. కొంతమంది తక్కువ ప్రాఫిట్ చూసుకొని సేల్ చేసుకుంటాం అనుకున్న వాళ్ళం ఎలాగ పెట్టుకుంటాం. సో ప్రైజెస్ చూసి మీరు గెస్ట్ మాత్రం చేయొద్దు. అదేదో ఫ్యాబ్రిక్ ప్యూర్ కాదని అని వాదన ఆడతారే, సో అలా మాత్రం అలాంటి వాళ్ళు అసలు ఆర్డర్ కూడా చేయొద్దు. నేను ముందే చెప్పాను, ప్యూర్ ఫ్యాబ్రిక్, ప్యూర్ కడీ జార్జెట్. ఒకళ్ళకి చెప్పి అమ్ముతాము, అందరికీ చెప్పలేం కదా. ప్యూర్ ప్యూర్ అనేసి నమ్మే వాళ్ళకి ఇది మోసం చేసి అమ్మేసాం అనుకోవడానికి. సో అట్లా కాదు, ప్యూర్ కడీ జార్జెట్. ఒకసారి మీరు బ్యాక్ సైడ్ కూడా చూసుకోవచ్చు. మొత్తం అంతా ఇలా వీవ్ అయితే ఇలా వస్తుంది. సో మాది చామంతి ఎల్లో కలర్ శారీ ఓవరాల్ వచ్చేసరికి అద్దరిపోయింది శారీ. ఒక చున్నీ జార్జెట్ చున్నీ కొనుక్కోవాలంటేనే దగ్గర దగ్గర 700 నుంచి 800 ఉంది. సో దాన్ని బట్టి శారీ ఎంతకు పట్టచ్చో మీరే ఆలోచించుకొని తీసుకోండి. సో ఇది వచ్చరికి పర్పుల్ మిక్స్డ్ వైలెట్. ఎందుకంటే మేము పర్పుల్ అన్నా కూడా కొంతమంది వైలెట్ అంటారు కాబట్టి, సో ఒకటే మాట, ఏ బాధ లేకుండా పర్పుల్ మిక్స్డ్ వైలెట్ అని చెప్పేస్తున్నాను. Leheriya pattern with butti style of sari, blouse also అవైలబిలిటీలో ఉంది. అన్ఫినిష్డ్లో శారీ ఉంది. 1599. And most beautiful orange colour అండి, అద్రిపోయింది. ఫుల్ కదవా డిజైన్ అనమాట. సూపర్ ఉంది పీస్ అండ్ ఫినిషింగ్తో సహా ఉంది. 1599. Never before never after sari. That too today give away ఉంది. సో గివ్ అవే ఎవరికి వచ్చింది అనేది మీరే నాకు మెసేజ్ అనేది పిన్ చేయండి. సో పర్పుల్ మిక్స్డ్ వైలెట్, ఇదిగో దీనిలో పళ్ళులో మిస్టేక్ అయితే ఉంది. అంటే శారీ ఫినిషింగ్ ఉంది, దట్టు మీకు పళ్ళులో మిస్టేక్ ఉంది. ఈ శారీకి అయితే మిస్టేక్ ఉందండి.
వీవింగ్ డిఫెక్ట్ శారీస్ అని షోరూమ్స్లో కూడా వీవింగ్ డిఫెక్ట్ శారీస్ అని చెప్పి సేల్ చేస్తున్నారు, కానీ ఒక్క శారీ కూడా షోరూమ్స్కి వెళ్ళి ఓపెన్ చేసుకుని తీసుకోవడానికి ఉండదండి. సో అలా ఉన్న కలర్ అలా తెచ్చేసుకోవడమే. మీకు ఇక్కడ ఇంత క్లారిటీగా చెప్తున్నామండి. అండ్ పాలపిట్ట కలర్ అండి, ఎక్సలెంట్ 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 క్వాలిటీ అండి. పాలపిట్ట కలర్ అంటే ఐడియా ఉన్న వాళ్ళకి తెలుసో తెలీదో నాకు తెలియదు, కానీ నేనైతే దీన్ని పాలపిట్ట కలర్ అనే అంటానండి. ఎక్సలెంట్ కలర్ అనమాట, అఫీషియల్గా ఉంటుంది కలరు. సో అన్ఫినిష్డ్ అండి, మొత్తం అంతా కూడా యాంటిక్ వీవ్ అయితే వచ్చింది. మీరు 7 ఫీట్ హైట్ ఉన్నా కూడా పన్నా అనేది 7 ఫీట్ వాళ్ళకు కూడా సరిపోతుంది. ఓకేనా అండి. And one more beautiful red అండి, ఎంత బాగుందండి. సూక్ష్మ లోపాలు ఉంటాయని తీసుకోండి, ఎందుకైనా మంచిది. పొరపాటున ఇప్పుడు ఒక చీరకు తగిలింది, బట్ ఎక్కడైనా తగులుతుందేమో కదా గబుక్కున, ఇన్ని చీరల్లో 100 చీరల్లో ఒక్క చీరకు తగిలినా కూడా కొంతమంది యాక్సెప్ట్ చేయలేని వాళ్ళు ఉంటారు కదండి. సో అలాంటి వాళ్ళతో మనకి ప్రాబ్లం రాకుండా ఉండడానికి సూక్ష్మ లోపాలను తీసుకుంటే బెటర్ అండి. సో ప్యారెట్ గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ అయితే సూపర్గా ఉంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. సారీ ఓవరాల్ లుక్ వచ్చేటికి ఇలా ఉందండి. 1599 దట్టు మీకు ఫ్రీ షిప్పింగ్లో 2 డే శారీస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. ఇది చూడండి వైలెట్ ఎంత బాగుందో శారీ, చాలా ముద్దుగా ఉంది. అండ్ క్వాలిటీ కూడా సూపర్ ఉంది. మీకు ఏమైనా చీర నలిగింది అనిపించిందా, కంపల్సరీ ఒక 50 రూపీస్ ఎక్స్ట్రా పెట్టారంటే నీట్గా రోలింగ్ చేయించేసుకోండి అండి. ఒక 50 రూపాయలు అంటే ఇంకొంచెం లుక్ అనేది చక్కగా ఇంకా టోటల్గా డిఫరెంట్గా మారిపోతుంది. సో రోలింగ్కి 10 డేస్ వెయిట్ చేస్తానన్న వాళ్ళు మాత్రమే రోలింగ్కి ఇవ్వండి. ఎందుకంటే 1-2 చీరలు మన డైలీ ఇచ్చే వాళ్ళ దగ్గర చేస్తారు, కానీ 1-2 చీరలు అప్పుడప్పుడు ఇచ్చే వాళ్ళ దగ్గర చేయరు, కొంచెం లేట్ తీసుకుంటారు టైము. అందుకే చెప్తున్నా. వైలెట్ కలరు సూపర్గా ఉంది, క్రేపర్ చాలా బాగుంది. ఇందాక వైలెట్ మిక్స్డ్ పర్పుల్లో మీరు డిజైన్ చూసారు కదండి, అదే డిజైన్లో హాట్ పింక్ అనమాట శారీ వచ్చేటప్పటికి. మీకు 1 మీటర్ లెంత్ ఆఫ్ బ్లౌజ్ అయితే వచ్చింది. శారీ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీగా ఉంది. సో ఇక్కడ వరకు మీరు చూస్తున్నాయి ప్యూర్ బనారస్ కడ్డీ జార్జెట్స్ 1599 అయితే ఉంది. ఇప్పుడు ప్యూర్ బనారస్ షిఫాన్ అండి, షిఫాన్ జార్జెట్స్ ఇవి. ప్యూర్ బనారస్ షిఫాన్, కడ్డీ షిఫాన్ అంటారు కదా, సో ఆ శారీస్ అనమాట. సో కడీ షిఫాన్ అంటారు కదండి, సో ఆ శారీస్ పెసర గ్రీన్ కలర్, చాలా స్మూత్గా ఉంది ఫ్యాబ్రిక్ అండ్ చాలా ఎక్సలెంట్గా ఉంది. అండ్ ప్రైజింగ్ ఆల్సో చాలా అఫోర్డబుల్గా ఉంటుంది, మీరు వేర్ చేసే విధంగానే ఉంటుంది. 1500 అండి, 1500 ఫ్రీ షిప్పింగ్. పెసర గ్రీన్ కలరు, స్మాల్ బుట్టాస్ అండ్ లావెండర్ కలర్ అండి. ఇలా వేసారా లావెండర్ కలర్ అన్ఫినిష్డ్ అండి, అన్ఫినిష్డ్ అనుకుని తీసుకోండి. అన్ఫినిష్డ్ మీరు ఓకే అనుకుంటేనే తీసుకోండి. సారీ, బాగుంది ఫ్యాబ్రిక్ అయితే ఎక్సలెంట్గా ఉందండి. ఇది వచ్చేటికి ఆరెంజ్ కలర్ అండి, బ్యూటిఫుల్ ఆరెంజ్. చాలామంది రిప్లై ఇవ్వలేదు మార్నింగ్ నుంచి అనుకుంటున్నారు కదా, మాకు ఒక 1 వీక్ ముందు నుంచి ఈ రోజు దాకా అంటే ఇవాళ మధ్యాహ్నం దాకా కూడా కొంచెం చుట్టాలతో కొంచెం బిజీ ఉండే అండి. ఇవాళ కొంచెం రిలీఫ్ అయిపోయామన్నమాట. అందుకని ఇవాళ నుంచి కంటిన్యూగా రిప్లైస్ అయితే కొంచెం ఒక నిమిషం లేట్ అయినా ఇస్తాము. అండ్ మీకు అయితే ఖచ్చితంగా ప్రతి దానికి కూడా కరెక్ట్గా మేమైతే ఆన్సర్ చేస్తాము. కొంచెం ఈ 2 రోజులు ఇబ్బంది, మేము కూడా అనౌన్స్ చేసాము. సో ఈ సారీ వచ్చేటప్పటికి మంచి మెజంతా పింక్ అండి. సో దీని ప్రైజింగ్ ఆల్సో 1500 మాత్రమే, 1500 అండి.
అండ్ బ్యూటిఫుల్ పాలపిట్ట కలర్ అండి, ఎంత బాగుంది చూడండి. ప్యూర్ షిఫాన్ జార్జెట్ అండి, ఒరిజినల్ షిఫాన్ జార్జెట్. మీకు చాలామందికి షోరూమ్స్లో 4Kకి 5Kకి చూసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి ఈజీగా అర్థమైపోతుంది. ఫ్యాబ్రిక్ చూడగానే చెప్పేస్తారు. మనకంటే ముందు మీరే చాలా షార్ప్గా ఉన్నారు. సో ఇవాళ ఏంటి అంటే లాస్ట్ డే కదండి, కొంచెం టెంపుల్కి వెళ్ళి వచ్చామా, అందుకని కుదరలేదు, రిప్లైలు ఇవ్వలేదు అనుకోవద్దు. కొంచెం టెంపుల్కి వెళ్ళి వచ్చేసాము, క్లియర్ అయిపోయింది అనమాట. సో రెడ్ కలర్ అండి, పాలపిట్ట colour, magenta colour, green colour, red colour, so violet colour. చూడండి మంచి వర్షం బుట్టీస్ అనమాట, స్మాల్ బుట్టీస్, రిచ్ పళ్ళుస్, ప్లెయిన్ బ్లౌజెస్, బాగున్నాయి శారీస్. 1500 అండి. అండ్ మంచి ఎల్లో అండి, హల్దీకి వాటికి మోస్ట్ బ్యూటిఫుల్ శారీ, భలే ఉంటుంది శారీ. మంచి ఎల్లో కలర్, చామంతి ఎల్లో అంటాం కదా, సో ఆ colour. And one and only piece అండి ఆరెంజ్. ప్రజెంట్ అయితే ఆరెంజ్ కలర్కి కాంట్రాస్ట్గా పింక్ వెయ్యండి. సో ఇలా వెయ్యండి, ఈ కాంబినేషన్ వెయ్యండి. ఎవరైనా ఇలా వెయ్యాలి అనుకున్న వాళ్ళు ఆరెంజ్కి పింక్ కానీ ఆరెంజ్కి పర్పుల్ కానీ బ్లౌజెస్తో పేరప్ చేయండి. జస్ట్ ఇక్కడ చిన్న స్టెయిన్ ఉందండి, పోతుంది, ఇబ్బంది అయితే లేదు. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు only for the price of 1500 అండి. ఇది వచ్చేటప్పటికి మీకు లావెండర్ కలర్ అనమాట. అండ్ క్వాలిటీ ఆల్సో సూపర్గా ఉంది, ఓకేనా. అండ్ 3 గివ్ అవే విన్నర్స్ని అయితే అనౌన్స్ చేసేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి శివ, సో స్కిప్ చేయకుండా చూడండి, గివ్ అవే తీసేస్తాను.
గివ్ తీద్దాం రా అమ్మ.
సో మీరు కూడా ఇలాంటి బ్యూటిఫుల్ శారీస్ ఇదిగోండి, మన గివ్ అవే ఇస్తే మామూలు గివ్ అవే కాదు. 37K special కింద ఈచ్ వన్ శారీ 1300 అవుతున్నటువంటి శారీ, బయట వచ్చినప్పటికి 2000 అబవ్ ఉన్నటువంటి శారీ మనం సేల్కి 1200కి పెట్టాము. రీసెంట్గా 999కి కూడా ఈ శారీస్ సేల్కి పెట్టాము కదా. సో ఈ శారీస్ 3 శారీస్ 3 లక్కీ విన్నర్స్కి 3 శారీస్ అయితే ప్రజెంట్ చేయడం జరుగుతుంది. సో ఎవరా లక్కీ విన్నర్స్ అనేది చూద్దాం. సేమ్ కలరే, డిజైన్స్ మారచ్చు. 3 విన్నర్స్కి అయితే <coughs> మంచి శారీస్ అయితే గివ్ అవే గిఫ్ట్కి ఇస్తున్నాం అనమాట. సో 37K special video అండి. 3 days పెట్టాం మనం, 3 డేస్కి 3 విన్నర్స్ని తీద్దాం.
లింక్ పేస్ట్ చేసి చూసి
శివ ఒకసారి రారా.
అయిపోద్ది నార్మలే.
ఇంకోండి మరొక మెట్టు ఎక్కించిన మీ అందరిగా కృతజ్ఞతలు చెప్పిన వీడియో ఉంది కదండి.
కామెంట్స్ ఎన్ని ఉన్నాయి? More than 250 or less than 250?
Maximum
ఏమంటున్నా
227 కామెంట్స్ అంట. ఇందులో డబుల్ కాపీ వచ్చింది తీసేసినాను. సో ఫస్ట్ విన్నర్ని అనౌన్స్ చేద్దామండి.
ఒరే శివ రా ఒకసారి, ఉండండి ఒకసారి. సో ఇదిగోండి విన్నర్ని అయితే ఇలా క్లిక్ చేద్దాము. స్వాతి ముత్యాల అండి 6953. సో వచ్చేటప్పటికి లైక్ నెంబర్ అయితే మెన్షన్ చేయలేదు, కానీ జస్ట్ కామెంట్ అయితే చేశారండి. లైక్ నెంబర్ అయితే మెన్షన్ చేయలేదు. బట్ 37K special కింద వీళ్ళని డిసప్పాయింట్ చేయడం నాకు ఇష్టం లేదండి. సో వీళ్ళకైతే గివ్ అవే అయితే ఇచ్చేద్దాము. సో వన్ మోర్ వీడియో అండి, ఈ వీడియో నుంచి అయితే గివ్ అవే తీసేద్దాము.
Yes.
Total 146 comments అండి. Pick a winner. Srinivasarao Srinu 1375 అండి. టీ నాకు ఇంటి పేరుతో కలిపి ఉంది, నాకు అర్థం కాలేదు. 175 లైక్ నెంబరు ఇదైతే అర్థమైంది. సో 175 లైక్ నెంబర్ అండి. ఓకేనా? ఇద్దరు విన్నర్స్ని అయితే అనౌన్స్ చేసాము. అండ్ వన్ మోర్ విన్నర్ని అయితే అనౌన్స్ చేద్దామండి. సో ఇంకొకటి ఈ వీడియో నుంచి తెద్దామండి, షేర్ చేద్దాము, కాపీ చేద్దాము. ఓకే, ఒక్క ఫ్యూ మినిట్స్. సో ఇద్దరినైతే అనౌన్స్ చేసాము. సో టోటల్ వచ్చేటప్పటికి 88 కామెంట్స్ అండి లాస్ట్ వీడియోకి. సో దీన్ని అయితే నుంచి అయితే విన్నర్ని అయితే తీద్దాము. సో కళ్యాణి అండి, మామిడి 1760 ఐడి, మామూలుగా వాళ్ళ YouTube ID. So super collection like number 4. So congratulations to 3 విన్నర్స్ని అయితే అనౌన్స్ చేయడం జరిగింది. Thank you so much అండి. మీరు కూడా ఇలాంటి శారీస్ గివ్ అవే తీసుకోవాలంటే తప్పకుండా లైక్ చేసి లైక్ నెంబర్ మెన్షన్ చేయండి.